నమస్తే friends, welcome to my channel. Friends, మొన్ననే నడకుదురు టు జొన్నాడ బ్రిడ్జి వరకు కూడా నేషనల్ హైవే ఏదైతే ఉందో రాబోతుంది బైపాస్ రోడ్ అని చెప్పడం జరిగింది. అయితే గైస్, దాని పూర్తి ఇన్ఫర్మేషను అతి తొందరలోనే తెలుసుకుని అయితే మీకు చెప్పడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఏ గ్రామాల నుంచి వెళ్తుంది ఏంటన్నది అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఎనీవే, మీరు క్లారిటీగా వీడియో ఎక్కడ మిస్ అవ్వద్దు, చూడండి. మీకు సంబంధించిన గ్రామాలు ఏమన్నా ఉంటే తెలుసుకుంటారు. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే గ్రామాలు చాలా ఉన్నాయి. సుమారు 51 కిలోమీటర్ పొడవున, అంటే నడకుదురు నుంచి జొన్నాడ బ్రిడ్జి వరకు కూడా చూసుకుంటే 51 కిలోమీటర్ రోడ్డు అయితే ఫామ్ అవుతుంది. ఓకేనా? ఈ మధ్యలో ఏ గ్రామాల నుంచి ఎక్కడెక్కడ హైవేస్ వస్తున్నాయి, అలాగే ఏ గ్రామాల నుంచి వెళ్తుంది అన్నదానికైతే చెప్పడం జరిగింది. అయితే నేను ఊరి పేర్లు చెప్పినా అదే విలేజ్లోంచి వెళ్ళడం కాదు, కానీ అక్కడక్కడ కరువులు ఉంటాయి కాబట్టి పక్కన మళ్ళీ హైవేస్ ఎక్కడ కావాలి ఏంటన్నది హైవేస్ అంటే కొత్త ల్యాండ్ ఎక్విజిషన్ చేసి అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను విలేజ్లు చెప్తాను. చాలా విలేజ్లు మొత్తం 51 కిలోమీటర్ల మీద నడకుదురు, పెనుగుదురు, కరప, వేలింగి, చోడవరం, రామచంద్రపురం, సోమేశ్వరం, మండపేట, చింతలూరు మరియు ఆలమూరు. అంటే ఇది రోడ్డు మీకు NH 216 నుంచి, అంటే మీకు పెనుగుదురు కాకినాడ బైపాస్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మొదలుకొని నేరుగా మీకు ఆలమూరు అంటే జొన్నాడ బ్రిడ్జ్లోకి అయితే విలీనం అయిపోతుంది. అందుకని అంటారు కాకినాడ జొన్నాడ నేషనల్ హైవే అయితే ఫామ్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకేనా? మళ్ళీ మీకు క్లారిటీ రావడం కోసం మళ్ళీ ఏ విలేజ్ గురించి ఎలాగా ఏంటి అన్నది మళ్ళీ మీరు రిపీట్ చేసుకోకుండా మళ్ళీ విలేజ్ల నేమ్ అయితే చెప్పడం జరుగుతుంది. సరిగ్గానండి, మీకు అర్థమవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అందరికన్నా ముందుగానే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మనం ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నడకుదురు, పెనుగుదురు, కరప, వేలంగి, చోడవరం, రామచంద్రపురం, సోమేశ్వరం, మండపేట, చింతలూరు మరియు ఆలమూరు. అంటే మీకు ఇందులో మండపేట ఇవన్నీ విలేజ్లు వచ్చిన మొత్తానికి విలీనం అయినది ఏంటంటే 216లోకి విలీనం అవుతుంది. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి మేము ముందుకు వస్తానన్నాను. అదేవిధంగా విలేజ్ల ప్రకారంగా కూడా చెప్పడం జరిగింది. అయితే కొన్ని అడ్వైజ్ ఏంటంటే, ఒక గ్రామం నుంచి వెళ్ళిపోతుంది అని అనుకోకండి. పక్క నుంచి కొత్త ల్యాండ్ ఎక్విషన్ చేసి ఎక్కడ హైవే ఫామ్ చేయాలి ఏంటి అన్నది, బైపాస్ అన్నది అతి తొందరలోనే మీకు తెలుస్తుంది. అయితే ఏంటంటే ఈ గ్రామాల నుంచి మట్టుకి రోడ్డు అయితే ఫామ్ అవుతుంది. ఓకే గైస్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తోటి ఎప్పటికప్పుడు మేము ముందుకు వస్తూ ఉంటాను. బాయ్, జై హింద్.